సాధారణంగా పరీక్షలంటే చాలా ఉంటుంది. పరీక్షలకు ముందు విద్యార్థులు చదువుకుంటూ ఉంటారు. ఆ తర్వాత పరీక్షల తర్వాత రిజల్ట్స్, పరీక్షలు జరుగుతున్నప్పుడు స్ట్రిక్ట్ ఇన్విజిలేషన్స్ ఇలా రకరకాలుగా జరుగుతూ ఉంటుంది. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. దాంతో ఒక్కసారిగా అక్కడ ఇన్విజిలేషన్ చేస్తున్న లెక్చరర్ వణికిపోయాడు. వివరాల్లోకి వెళ్తే పంజాబ్లోని ఫరీద్ కోట్లో Baba Farid University of Health Sciences అని ఒక కాలేజ్ ఉంది. జనవరి 7వ తేదీన మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ పరీక్ష నిర్వహించింది. ఈ పరీక్షకు పరంజిత్ కౌర్ అనే ఒక యువతి దరఖాస్తు చేసుకుంది. అయితే ఆ ఎగ్జామ్ రాసేందుకు ఆమె స్థానంలో తన బాయ్ ఫ్రెండ్ అంగ్రేజ్ సింగ్ వెళ్ళాడు. తనను ఎవరూ గుర్తుపట్టకూడదని అమ్మాయిల మాదిరి డ్రెస్, బొట్టు, గాజులు, లిప్స్టిక్ పెట్టుకుని రెడీ అయ్యాడు. అంతేకాదు, తానే పరంజిత్ అని నమ్మించేందుకు ఏకంగా ఆడవేషంలో దిగిన నకిలీ ఓటర్ ఐడి, ఆధార్ కార్డును కూడా సృష్టించాడు. ఇంతవరకు బాగానే ఉంది. కట్ చేస్తే బయోమెట్రిక్ వేసే దగ్గర అడ్డంగా దొరికిపోయాడు. ఎందుకనంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ ఫేక్ ఆధార్ కార్డ్ని, ఐడెంటిటీ ప్రూఫ్స్ని నమ్మేశారు. కానీ బయోమెట్రిక్ అంటే వేలి ముద్ర వేస్తారు కదా, అక్కడ దొరికిపోయాడు. దరఖాస్తు సమయంలో వేసిన వేలి ముద్రలతో ఇవి మ్యాచ్ కాకపోవడంతో యూనివర్సిటీ అధికారులు ఆరా తీగా అసలు విషయం మొత్తం బయటపడింది. అయితే పరీక్ష రాసేందుకు వచ్చింది అమ్మాయి కాదని ఆ అబ్బాయి అని తెలిసి అందరూ షాక్ అయిపోయారు. మొదటగా ఆ అబ్బాయిని చూసి వణికిపోయారు. ఆ అబ్బాయి అని తెలిసి అందరూ షాక్ అయ్యారు. చివరికి అతన్ని పోలీసులకు తీసుకెళ్లి అప్పగించారు. కాగా ఈ సంఘటనపై కాకీలో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సాధారణంగా ఇటువంటి సిచ్యువేషన్స్ మనం సినిమాలో చూస్తూ ఉంటాం. కానీ నిజ జీవితంలో ఇలా జరగడం అంటే నిజంగా అందరికీ షాకే. మరి ఇటువంటి బురిడి కొట్టించే అబ్బాయిలు కూడా ఉన్నారు అంటే మరి నమ్మశక్యం కాదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.